బీఆర్ఎస్ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డిపై సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా అనుచిత వ్యాఖ్యలు చేశారని పేర్కొంటూ గురువారం రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని కోరుట్ల బస్టాండ్ వద్ద బీఆర్ఎస్ నాయకులు సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ మహిళా లోకాన్ని కించపరిచేలా సబితా ఇంద్రారెడ్డిని ఉద్దేశించి సీఎం హోదాలో ఉన్న రేవంత్ రెడ్డి మాట్లాడడం సిగ్గుచేటని, వెంటనే రేవంత్ రెడ్డి తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని, లేదంటే ఇంకా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని హెచ్చరించారు. ఇదిలా ఉండగా బీఆర్ఎస్ నాయకులు చేపట్టిన కార్యక్రమంలో తీవ్ర ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. సీఎం రేవంత్ రెడ్డి వైఖరిని నిరసిస్తూ పట్టణానికి చెందిన బీఆర్ఎస్ యువ నాయకుడు మైలారం రాము ఒంటిపై పెట్రోల్ పోసుకుని నిప్పంటించుకునే ప్రయత్నం చేయగా గమనించిన బీఆర్ఎస్ నాయకులు రాముని అడ్డుకున్నారు. విషయం తెలుసుకున్న పట్టణ సీఐ వీరప్రసాద్ తన సిబ్బందితో కలిసి సంఘటనా స్థలానికి చేరుకొని ఆందోళనకారులను చెదరగొట్టారు.
అసెంబ్లీలో బీఆర్ఎస్ పార్టీకి చెందిన మహిళా ఎమ్మెల్యేలను అటు భట్టి విక్రమార్క, ఇటు సీఎం రేవంత్ రెడ్డి మరి ఏదైతే మా ఎమ్మెల్యేలను కించపరిచే విధంగా మాట్లాడిండో దానికి నిరసనగా కేటీఆర్ గారి పిలుపు మేరకు ఈరోజు వేములవాడ పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ప్రభుత్వ దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. మరి నిజంగా మహిళా ఎమ్మెల్యేలను ఇంత చిన్న చూపు చూస్తున్నారంటే మరి కాంగ్రెస్ పార్టీ యొక్క అహంకారం నెత్తికెక్కింది. ఒకరేమో ఏం ముఖం అని మాట్లాడతారు, ఒకరేమో ఈ అక్కలు ఇక్కడ ముంచారు, అక్కడ మీరు బస్టాండ్లో జేసీ జేబీఎస్ భాషలో మీకు చిప్పకూడని మాట్లాడడం జరిగింది. నిజంగా మరి ఈ రాష్ట్రానికి ఒక హోమ్ మినిస్టర్ లేడు, మహిళలపై అత్యాచారాలు మరి ఎన్నో దారుణాలు జరుగుతున్నా కూడా ఈ స్పందించని ఈ ముఖ్యమంత్రి మరి అసెంబ్లీలో మా మహిళా సీనియర్ ఎమ్మెల్యే అయినటువంటి సునీత లక్ష్మారెడ్డిని, సబితా ఇంద్రారెడ్డి గారిని మరి అవమానపరిచే విధంగా నిన్న మాట్లాడడం జరిగింది. మరి అధికారం ఎవరికి కూడా శాశ్వతం కాదు. మరి ఎప్పుడు నిత్యం ప్రజలలో ఉన్నటువంటి
జరిగింది. వెంటనే నిన్నటి మాటలను వెనక్కి తీసుకొని వాళ్ళ క్షమాపణ కోరాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. లేని పక్షంలో మీకు ప్రజలే ముందు ముందు బుద్ధి చెప్తారని చెప్పేసి అని, అదేవిధంగా మీరు మాట్లాడే భాష కూడా మరి ఒకసారి ఆలోచించుకోవాలి. మాజీ సీఎంలు అంటారు, మహిళలు అంటారు, బీసీలను అంటారు, ఎస్సీలను అంటారు, ఎస్టీలు అంటారు. అంటే మీ దృష్టిలో ప్రజలు మనుషులా కనబడతలేరా? కాబట్టి దయచేసి మీరు ఒక సీఎం లాంటి
మరి నిన్నటి రోజున శాసనసభ సమావేశాల్లో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి ప్రస్తుత ఎమ్మెల్యే మాజీ హోంశాఖ మంత్రి వర్యులు మరి సబితా ఇంద్రారెడ్డి గారిని, సునీత లక్ష్మారెడ్డి గారిని మరి అగౌరవపరుస్తూ ఒక నిండు శాసనసభలో ఒక మహిళను అగౌరవపరుస్తూ మాట్లాడడం, నిజంగా ఇట్లాంటి సీఎం ఉండడం ఈ రాష్ట్ర ప్రజలు, ఈ రాష్ట్ర మహిళలు చాలా దౌర్భాగ్యం, చాలా బాధపడడం జరుగుతుంది. మరి ఈ విధంగా అనుచిత వ్యాఖ్యలు చేయడం వల్ల ఈరోజు మేము వేములవాడ బీఆర్ఎస్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో మరి ప్రభుత్వ దిష్టిబొమ్మ దహనం చేయడం, మరి నల్ల బ్యాడ్జీతో నిరసన కార్యక్రమం తెలపడం జరుగుతుంది. మరి వారు ఏమన్నారు? మరి ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు కరువైతున్నాయి, మరి మహిళల పైన అత్యాచారాలు, అఘాయిత్యాలు జరుగుతున్నాయి, మరి ప్రభుత్వం చర్య తీసుకోండి. మరి ఈ వచ్చినటువంటి 8 నెలల కాలంలో మరి ఇలాంటి అఘాయిత్యాలు జరగడం, మరి గతంలో ఒక she teams లాంటి కార్యక్రమాలు చేపట్టడం, మహిళల పట్ల ఒక శ్రద్ధ చూపించినటువంటి గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం చాలా దారుణంగా తయారైంది. ఒక శ్రద్ధ వహించిన సీఎం గారు మొరపెట్టుకుంటే మరి ఆ సీఎం గారు మరి వెనుక ఉన్న అక్కలని నమ్మకండి, మోసపోతారు, మరి వాళ్ళని నమ్మితే జూబ్లీ హిల్స్ బస్టాండ్ గది అవుతుంది అని ఒక మాట్లాడడం ఈ రాష్ట్ర మహిళలు నిజంగా కించపరిచినట్టే. మహిళలు ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజున మహిళలను సన్మానించడం, మహిళలను ఒక గొప్ప వేదికలో స్టే చేయడం కాదు. మరి నిండు శాసనసభ అంటేనే ఒక దేవాలయం లాంటిది. అలాంటి దేవాలయంలో ఒక మహిళ కంటతడి పెట్టుకోవడం మరి రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి మంచిది కాదు. పాతాళ లోకానికి పోతారు, జాగ్రత్త. మరి మహిళలు తలుచుకుంటే మరి ఏదైనా చేయగలరు, ఖబర్దార్ ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము. కాబట్టి మరి వెంటనే మరి బట్టి డిప్యూటీ సీఎం గారు, సీఎం గారు మనం ఈ మహిళలకి ఒక సబితా ఇంద్రారెడ్డి గారి కాదు,
ఎందుకంటే మీరు అధికారం చేపట్టడానికి ఎంతో రెచ్చగొట్టైన వ్యాఖ్యలు చేసి అసత్యమైన ప్రచారాలు చేసి అధికారం చేపట్టిరు. ఇప్పుడు చేపట్టిన తర్వాత మీరు ప్రతి ఒక్కరిని సమస్యల మీద మీరు అవగాహన తెచ్చుకొని సమస్య పరిష్కరించే విధంగా మీరు ముందుకోవాలి. కానీ ప్రతి మంత్రిలని ఆడవాళ్ళనేది చూడకుండా వాళ్ళని ఇష్టం వచ్చినట్టు వాళ్ళను ఎవరు మాట్లాడితే వాళ్ళను వాళ్ళని ఇది చేయడము, వాళ్ళ మీద కేసులు పెట్టడము, వాళ్ళను ఒక వ్యక్తిగతంగా మీరు తీసుకొని ఇది చేయకుండా ప్రజల యొక్క మీరు ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం, మీరు ప్రజలకు వాళ్ళ యొక్క మన్ననలు పొందే విధంగా మీరు ప్రభుత్వం నడిపి, లేకపోతే ఈరోజు మీ దిష్టిబొమ్మ దగ్ధం చేస్తామని చెప్పేసి అంటే ఇంతమంది పోలీసు వాళ్ళు వచ్చి ఇక్కడ మమ్మల్ని చేయకుండా మేమే రేపు ఇక్కడ అగ్నిలా ఆగుతామైపోతామని చెప్పేసి తెలంగాణ తెచ్చుకున్నాం మీ వెనక రాము ఏమిటి కూడా మేము ఎప్పటికైనా మీకు దయచేసి విన్నవించి చెప్పుకుంటున్నాం. మీరు మా యొక్క విన్నపాన్ని విన్నవించుకొని మీరు సమస్యల మీద దృష్టి పెట్టాలి. మాకు సముచిత గౌరవము, ప్రజల సంక్షేమంకు మీరు ముందు చూపు, తెలంగాణ అభివృద్ధికి మీరు ముందు ఉండాలని మేము దానికి సహాయశక్తులు మేము కృషి చేస్తామని.